వృశ్చిక రాశి వారికి శుభవార్తల జల్లు. మీ జీవితమే మారే రోజు ఇది. ఉదయం నుంచి శుభ ఫలితాల సూచనలు కనిపిస్తాయి. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి మంచి అభినందనలు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వ్యాపారులకు అధిక లాభాలు, కొత్త ప్రాజెక్టులలో విజయాలు. మీలో కొత్త ఆత్మవిశ్వాసం జాగృతమవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అనురాగం పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారు తమ మనసును అర్థం చేసుకోవడం చూసి ఆశ్చర్యపడతారు. శత్రువుల మాయలు ఫలించవు. మీరు గెలిచే అవకాశం. ముఖ్యమైన డీల్స్ అనుకూలంగా తలబడి లాభం వస్తుంది. విద్యార్థులకు ఇది జ్ఞానాభివృద్ధికి అనుకూలమైన దినం. వాహనం లేదా కొత్త వస్తువు కొనుగోలు చేసే యోగం గోచరిస్తుంది. న్యాయ సంబంధిత విషయాలు మీకు అనుకూలంగా మారే సూచనలు కూడా ఉన్నాయి. మిత్రులతో కలిసి నడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది. మీకు అనుకోని ఆదాయం కూడా ఈరోజు రావచ్చు. సాయంత్రం సమయంలో మంచి వార్తలు వినవచ్చు. ధన్యవాదాలు.